యోహాను సువార్త ఇరవయో అధ్యాయం పదిహేడవ వచనం. యేసు ఆమెతో, నేనింకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు, అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైన వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పుమనెను. స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరిని నడిపించి బలపరిచి స్థిరపరిచి విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించుటకు కృప చూపించమని సమస్త మహిమ ఘనత ప్రభావం నీకు ఆరోపిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని నమ్మ పరమ తండ్రి, ఆమెన్. ప్రియులారా, ఇక్కడ మీరు గమనించినట్లయితే ఒక అద్భుతమైనటువంటి సత్యం మనం గమనిస్తూ ఉన్నాం. యోహాను సువార్త ఇరవై ఏడో అధ్యాయం పదిహేడు ఇరవయో అధ్యాయం పదిహేడో వచనంలో మరి యేసుక్రీస్తు ప్రభువారు మగ్దలేని మరియతో నన్ను ముట్టవద్దు అంటూ ఉన్నారు. అదే ఇరవయో అధ్యాయం ఇరవై ఏడో వచనం మీరు చదివినట్లయితే, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసి కాక విశ్వాసమయ్యుండుమనెను. ఇక్కడ యోహాను సువార్త ఇరవయవ అధ్యాయం పదిహేడవ వచనంలో యేసుప్రభువారేమో ముట్టవద్దు అంటున్నాడు. ఇరవై ఏడవ వచనంలో మరి ముట్టనిస్తూ ఉన్నాడు. అక్కడ ముట్టుకోవద్దు అంటున్నాడు, ఇక్కడ ముట్టనిస్తూ ఉన్నాడు. కారణం ఏంటి? ఈ యొక్క ప్రశ్నకు సమాధానాన్ని ఈరోజు మనం బైబిల్ గ్రంథంలో నుంచి వెతుక్కుంటూ ముందుకు వెళ్దాం. మగ్దలేని మరియను ఎందుకు ముట్టనిచ్చాడు? తోమాను ఎందుకు ముట్టనివ్వలే? మగ్దలేని మరియను ఎందుకు ముట్టనివ్వలేదు? తోమాను ఎందుకు ముట్టనిచ్చాడు యేసయ్య? ఇది చాలామందికి వచ్చే ప్రశ్న. చూద్దాం మనం. యోహాను సువార్త ఇరవయో అధ్యాయం పదిహేడవ వచనంలో మొదటి భాగం మనం సరిగ్గా గమనించినట్లయితే ఈ ప్రశ్నకు అప్పుడే సమాధానం దొరుకుతుంది. నన్ను ముట్టవద్దు అని చెప్పి ఊరకనే చెప్పకుండా దానికి కారణాన్ని కూడా తెలియజేశాడు యేసుక్రీస్తు ప్రభువారు. వింటున్నారా? యేసుక్రీస్తు ప్రభువారు నన్ను ముట్టుకొద్దు ముట్టుకొనవద్దు అనెను. ఆ కారణమేది? దానికి కారణమేంటి అంటే, నేను ఇంకా తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు కాబట్టి నన్ను ముట్టుకొనవద్దు అని యేసుక్రీస్తు ప్రభువారు ఆ స్త్రీతో చెప్పాడు అక్కడ. అర్థమైందా మీకు అందరికీ? కాబట్టి ఇక్కడ లేవగానే పైకి వెళ్ళి ఆయన తండ్రి సముఖమందు ముందు కనబడొద్దా?
అంటే ఎలాగా? హెబ్రీ పత్రికలో ఉన్న సత్యాన్ని మనం చదివితే మనకు అర్థమవుతుంది. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక మీరు చదివినట్లయితే తొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనంలో, హెబ్రీ తొమ్మిది పన్నెండులో మేకలేకి కోడలేకు రక్తంతో కాక తన స్వరక్తంతో ఒక్కసారి పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను. వింటున్నారా? హెబ్రీ తొమ్మిది పన్నెండులో రాసినట్లు పైకెక్కి తన స్వరక్తంతో ఒక్కసారే పరిశుద్ధ స్థలంలో ప్రవేశించవద్దా మరి ప్రభువారు? అవును కదా. తండ్రి సముఖమునందు నిలిచి చేయవలసినటువంటి పని చేసిన తర్వాతనే శిష్యులు తనను ముట్టుకొనినటువంటి క్రీస్తుకే అభ్యంతరం లేదు. తండ్రి దగ్గర చేయవలసిన పనిని చేసేసాక తనను ముట్టుకోవటానికి యేసుక్రీస్తు ప్రభువుకి ఏ విధమైన అభ్యంతరం లేదు. మరియా సంభవము, మరియమ్మ గారు ముట్టుకునేటువంటి ఆ యొక్క సందర్భం యేసుక్రీస్తు ప్రభువు లేవగానే జరుగుతుందన్నమాట. తోమా సంభవం అయితే, తోమా గారిని వేలు పెట్టి చూడమన్నటువంటి సందర్భం అయితే వారం రోజులైపోతున్న తర్వాత జరుగుతూ ఉంది. గమనించాలి, మరియమ్మ గారు యేసుప్రభుని ముట్టుకోవటానికి చూసినటువంటి సందర్భం మరియా నన్ను ముట్టవద్దన్నది యోహాను సువార్త సువార్త ఇరవై ఇరవయో అధ్యాయం పదిహేడవ వచనం. తోమాను ముట్టనిచ్చినటువంటి సందర్భం అదే ఇరవయో అధ్యాయం ఇరవై ఏడవ వచనం. పదిహేడో వచనానికి ఇరవై ఏడో వచనానికి మధ్యలో ఎంత గ్యాప్ వచ్చిందంటే దగ్గరగా వారం రోజులు అయిపోయింది అప్పటికే. వింటున్నారా? యోహాను సువార్త ఇరవయో అధ్యాయం పదిహేడో వచనానికి ఇరవై ఏడో వచనానికి మధ్య దూరం, మధ్య గ్యాప్ ఎంతంటే దగ్గర దగ్గరగా వారం రోజుల పైన అయిపోయింది అప్పటికి. సో మీకు అందరికీ అర్థమవుతుందని చెప్పి నేను నమ్ముచున్నాను. వారం రోజులు అయిపోయింది కాబట్టి అది వేరు, ఇది వేరు. యోహాను సువార్త ఇరవయో అధ్యాయం పదిహేడో వచనాన్ని ఇరవయో అధ్యాయం ఇరవై ఆరో వచనంతో సరిచూడవచ్చు మనం. చూద్దామా ఒకసారి. యోహాను సువార్త ఇరవయవ అధ్యాయం ఇరవై ఆరో వచనంతో మనం చూసినట్లయితే అక్కడ ఎనిమిది దినములైన తరువాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను. తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి వారి మధ్య నిలిచి మీకు సమాధానం కలుగును గాక. ఎంతైందండి? ఎనిమిది. ఎనిమిది దినములైన తరువాత అంటే వారం కూడా కాదు, వారానికి మించి ఎనిమిది దినములైపోయింది అంటే తొమ్మిదో దినం అనుకోవాలి. ఇక్కడ చాలా స్పష్టంగా దేవుడు మనకి తెలియజేస్తూ వచ్చి ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక.
కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులు కనబడినటువంటి ఆ మొదటి ఆదివారంలో మరి ఆ గుంపులో ఆ వేళకు తోమా లేడు. యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో మీరు చూడొచ్చు. తండ్రి యొద్దకు ఎక్కిపోయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఆ తొలి వారంలోనే తండ్రితో చేయవలసిన వాటిని ముగించుకొని మొత్తానికి వచ్చి నలభై దినాల పర్యంతం మరి తోమా కూడా మిగతా శిష్యులు కూడా తనను తానే అనేక మార్లు కనపరుచుకున్నాడు అంటే యేసుప్రభువారు. అపోస్తల కార్యంలో ఒకటో అధ్యాయం మూడో వచనం బహుశా తోమా ఆయనను ముట్టుకొని ఉన్నాడు, వింటున్నారా? అలాగ చేసి ఉన్నాడు అని తేటగా యోహాను సువార్త ఇరవయో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో రాయబడలేదు. నీ వేలు ఇటు చాచి నా చేతులు నా ప్రక్కన చూడుమని క్రీస్తు అన్నాడు. కానీ చూచుటతోనే అవిశ్వాసి అయినటువంటి తోమా విశ్వాసి అయిపోయి నా ప్రభువా నా దేవా అని క్రీస్తుకు నమస్కరించినట్టున్నది. దేవుడు తట్టమన్నాడో ముట్టమన్నాడో చూడమన్నాడో, కానీ వాస్తవంగా ఈ తోమా గారు వెళ్ళి యేసుప్రభువారి గాయాల్లో చేయి పెట్టి చూసినట్టు మనకి ఇక్కడ కనిపించట్లేదు. ఆ మాట అయితే దేవుడు అన్నాడు, కానీ మరి యో తోమా గారు అట్లా చేసినట్టుగా ఇక్కడ చూశాడు తోమా వెళ్ళి అన్నట్లుగా మనకి ఎక్కడ కూడా తేటగా అయితే మరి యోహాను సువార్త ఇరవై ఇరవై ఎనిమిదిలో రాయబడలేదు. నీ వేలు ఇటు చాచి నా చేతులు నా పక్కన చూడుమని క్రీస్తు అనని, కానీ చూచుటతోనే అవిశ్వాసి అయినటువంటి తోమ విశ్వాస అయిపోయాడు. నా ప్రభువా నా దేవా అని యేసుక్రీస్తు ప్రభువుకు నమస్కరించినట్టుగా ఉన్నది ఇక్కడ. అయితే మొదటి యోహాను ఒకటి ఒకటి చూసినట్లయితే ఆ అపోస్తలులు జీవవాక్యమైనటువంటి యేసుక్రీస్తును మరి సరాసరి తాకిరని చెప్పి తెలుస్తూ ఉన్నది. ఒకసారి ఆ మాటను కూడా మనం చదివినట్లయితే చాలా మటుకి డౌట్స్ అనేటువంటివి క్లారిఫై అవుతాయి. మొదటి యోహాను యోహాను మొదటి యోహాను ఒకటో అధ్యాయం ఒకటో వచనం, జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటమో, కన్నులారా ఏది చూచితమో, ఏది నిదానించి కనుగొంటుమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేస్తున్నాం. అర్థమవుతుందా ఈ యొక్క సందర్భాలన్నీ కూడాను? అక్కడ యోహాన్ గారితోటి దేవుడు అన్నటువంటి మాట చూడు తోమా అంటే ఆయన ఏం చేస్తాడంట, అలా చూసి ఇంకా ప్రభువా అని చెప్పి పశ్చాత్తాపడిపోయినట్లుగానే ఉన్నాయి. ఇంకా ఆయన వెళ్ళి మళ్ళీ వేలు పెట్టి చూసినట్లుగా రాయలేదు ఇక్కడ. కానీ యోహాన్ గారు ఏమంటా ఉన్నాడంటే, ఈ యొక్క పత్రికను రాస్తూ మొదటి యోహాను ఒకటి ఒకటిలో ఆయన మేము ఆ జీవవాక్యాన్ని గురించి ఆది నుంచి ఏది విన్నామో, ఏది ఉన్నదో, ఏది వింటామో, ఏది చూసామో, ఏది నిదానించి కొనుక్కున్నామో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజెప్తున్నాం అని చెప్పి తాకారని చెప్పి ఇక్కడ తెలుస్తుంది. కాబట్టి యేసుక్రీస్తును ముట్టుకొనవద్దు అనేటువంటి సమస్య మరి తొలిగా చెల్లినటువంటిది. అటు పిమ్మట ఆ నిర్బంధన తీసివేయబడగా చాలా పర్యాయాలు శిష్యులు ఆయనను ముట్టుకొన్నట్టుగా ఉన్నదన్నమాట. ముట్టుకోనిచ్చాడనమాట. అక్కడ ముట్టుకోవద్దు అన్నది పరలోక రాజ్యంలోనికి ఇంకా వెళ్ళి రాలేదు, తండ్రితో ఆయనకున్న పనులు ఇంకా అవ్వలేదు, అది అతి పరిశుద్ధ స్థలము కాబట్టి ఆయన ఇంకా అక్కడికి వెళ్ళలేదు కాబట్టి ముట్టుకోవద్దని చెప్పి ఆయన అన్నాడు అనమాట. సరే, ఇక్కడ మరియతో నన్ను ముట్టుకొనవద్దని యేసుక్రీస్తు ప్రభు అన్నటువంటి దానిలో మరొక సంగతి మనకి అర్థమవుతుంది. అదేంటంటే, ఇది వరలో శరీర రీతిగా యేసుక్రీస్తు నెరిగిన వారిప్పుడు ఆత్మీయ రీతిగానే ఆయన ఎరగాలి. పాలస్తీన్లో సంచరించినప్పుడు ఒక సమస్య, అప్పుడు ఆయనను ముట్టుకుంటే సరిగాని క్రీస్తు మహిమపరచబడి లేచినది మరి ఒక సమస్య. దాని క్రింద యథాప్రకారం ఆయనను ముట్టుకొనవలెను. కాబట్టి కొత్త నిబంధన పాత నిబంధన రెండాటిని వింటున్నారా? కొత్త రీతి పాత రీతి రెండు మరి ఒకటిగా చేర్చకూడదు. కొత్త సృష్టిలో మిళితమైనటువంటి నూతన రీతిగా యేసుక్రీస్తును ఎరుగుట సంభవించనని పౌలు గారు రెండో పత్రిక ఐదో అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో మనకు నేర్పిస్తూ ఉన్నాడు. శరీర రీతిగా యేసుక్రీస్తుని ఎరిగినటువంటి వారిప్పుడు ఆత్మరీతిగానే ఆయనను మరి చూసి నమ్మాలంటాడు. ఈ దినాల్లో యేసుక్రీస్తుకు మీరు గమనించినట్లయితే ఎక్కడ చూసినా కూడా యేసుక్రీస్తు ప్రభువారిని తాకి నమ్మలేం. ఎలా నమ్ముతాం? తాకటానికి అవకాశం లేదు. తాకి నమ్మే కాలం వెళ్ళిపోయింది. ఈ దినాల్లో యేసుక్రీస్తుని ముట్టుకొని నమ్మరాదు. ముట్టుకొని నమ్మే కాలం వెనకబడిపోయింది. క్రొత్త కాలంలో ఉన్నాము ఇప్పుడు మనం. క్రొత్త ఆగత్యత క్రింద ఉన్నాం మనం. ఎందుకంటే తోమాతో అన్నట్టు నీవు చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులు అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువు సెలవిస్తూ ఉన్నాడు. యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో. ఆచరణలోనికి తేబడనై ఉండినటువంటి ఈ ధన్యకరమైనటువంటి క్రొత్త కాలానికి సూచనగా యేసుక్రీస్తు ప్రభువారు మరియతో నన్ను ముట్టుకొనవద్దు అన్నాడు. ఆత్మరీతిగానే ఇప్పుడు క్రీస్తును వ్రాయబడినటువంటి వాక్యం యొక్క ఆ మూలాలను తెలుసుకొనవలెను. ఇప్పుడు ఎవరైనా సరే గదిలోకి వెళ్ళి తలుపు మూసివేసి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ముఖాముఖిగా నీవు నాకు కనబడితేనే తప్ప నిన్ను నమ్మను అంటే చాలా పొరపాటు.
ఆధ్యాత్మికంగా మరి హెబ్రీ రెండు తొమ్మిదిలో రాసినట్టు ఆయనను చూచుచున్నాము. ఇది సరే, కానీ ఒకటో పేతురు ఒకటో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో రాసినటువంటిది కూడా మనకి చెల్లతది. మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారని ఉన్నది. అవును కదా, ముఖాముఖిగా యేసుక్రీస్తును చూసేటువంటి కాలం ఇది కాదు. ఆయన రెండవసారి వచ్చినప్పుడే సంప్రాప్తిస్తుంది. ఆయన ఉన్నట్టుగానే ఆయన చూస్తాం కాబట్టి ఆయనను పోలి ఉంటామని చెప్పి ఎరుగుదమని యోహాను అంటున్నాడు. మొదటి యోహాను మూడో అధ్యాయం రెండో వచనం మనం చూసినట్లయితే మరి అది మర్చిపోకూడదు. ఈ పంచేంద్రియములతో యేసుక్రీస్తును తెలుసుకునినటువంటి ప్రయత్నించకండి ఎవరో కూడాను, అది సాగదు, మీ పక్షము గెలవదు. ఆత్మరీతిగానే తప్ప శరీరరీతిగా యేసుక్రీస్తును ఈ దినాల్లో ఎరగరాదు. అట్లు ఆయనను ముట్టుకొని ఎరుగుటకైనను మరి శ్రమ పడరాదు. సో ఈ రోజున దేవుడు నన్ను ముట్టుకొనిస్తాడా, ముట్టుకోనివ్వడా? ఇటువంటి ప్రశ్నలకు సమాధానంగా కాకుండా మరి దేవుని ఈ రోజుల్లో మనం ఎలా గ్రహించాలి, దేవుని ఈ రోజుల్లో మనం ఎలాగా చేరాలి అని ఆలోచన చేసినట్లయితే, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీతో ఉన్నాను, మీకు సమీపంగా ఉన్నానని దేవుడు చెప్తూ ఉన్నాడు. నీ జీవితంలో ఎదురవుతున్నటువంటి ప్రతికూల పరిస్థితులు, సంఘంలో, సమాజంలో, బయట ఎన్నో ఘోరాతి ఘోరమైన పరిస్థితులు ఎదురవుతూ ఉన్నప్పుడు ప్రియులరా, చాలా జాగ్రత్తగా దేవుని వాక్యపు వెలుగులో నడిపించబడుతూ మనం వెళ్ళిపోవాలి. భయంకరమైన పరిస్థితులు గుండా మనం వెళ్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడి సహాయాన్ని ఖచ్చితంగా తీసుకొని, దేవా నీవు నాకు సహాయకుడిగా ఉన్నావు, ఈ అంధకార బంధకాల నుంచి నన్ను విడిపించావు, విమోచించావు, ఏది మాకు ఎంత మాత్రం హాని జరగకుండా చేసిన దేవా నీకే వందనాలు, నీకే స్తోత్రాలు. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే తెచ్చుకొని నీ చిత్తానుసారంగా నడిపించి విత్తబడిన వాక్యం ప్రతి హృదయంలో నాటబడినట్లుగా నువ్వు చేసినందుకు నీకు వందనం తెలుస్తూ యేసు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్.